విద్యుత్ విలువైందని, దానిని వృధా కాకుండా కాపాడుకుందామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. శనివారం స్థానిక వై జంక్షన్లో ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో ఇంధన పొదుపు వారోత్సవాలను మంత్రి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంధన పరిరక్షణ కమిషన్ రూపొందించిన జాతీయ ఇంధన వారోత్సవాల పోస్టర్ను మంత్రి దుర్గేష్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆవిష్కరించారు. మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ, ప్రస్తుతం మనం విద్యుత్ వృధా చేస్తే భవిష్యత్ తరాలకు అంధకారాన్ని మిగిల్చిన వారమవుతామని, ఇంధన ప్రాముఖ్యతను ఆదా చేయవలసిన విధానాలను వివరించారు. ప్రతి ఒక్కరికి ఇంధనం పొదుపుపై అవగాహన తప్పనిసరి అని తెలిపారు. సాంప్రదాయ బల్బుల స్థానంలో ఎల్ఈడీ బల్బులను వాడదామని, తద్వారా అరవై శాతానికి పైగా విద్యుత్ ఆదా చేద్దామని పిలుపునిచ్చారు. ప్రశాంతి మాట్లాడుతూ ఇంధన పొదుపు మీద ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్నటి రోజున విజయవాడలో నిర్వహించిన సమావేశంలో విజన్ ఏ రెండు వేల నలభై ఏడును ప్రారంభించడం జరిగిందన్నారు. ఇందుకు సంబంధించి భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికలు అమలులో భాగంగా పది సూత్రాల అంశాలను చక్కగా అర్థమయ్యే విధంగా విశదీకరించడం జరిగిందన్నారు. RUDA chairman Boddu Venkataramana, A P E P D C L S E K Tilak Kumar, executive ఇంజనీర్లు Nakkapalli Samuel, Y David, Y Narayana, Apparao, D Sridhar Varma, విద్యుత్ శాఖ ఇంజనీర్లు, ఉద్యోగులు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్ని నిర్వహించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంధన పరిరక్షణ మిషన్ మరియు ఇంధన శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతున్నారు. ముఖ్యంగా ఇంధన పొదుపు అనేటువంటిది ఇవాళ మనకు ఉన్నటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకుంటే చాలా అవసరమైనటువంటి విషయం. ముఖ్యంగా మనం ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, బొగ్గు వాడకంలో కానీ, అదేవిధంగా డీజిల్, పెట్రోల్ లాంటి ఇంధనాల విషయంలో కానీ మనం ఆల్టర్నేటివ్ రిసోర్సెస్కి వెళ్ళకపోతే, వాటిని పొదుపు చేసుకోకపోతే ఒక పక్కన మనకి అవి ఎక్కువగా ఉపయోగంలోకి రావు అనేటువంటిది, ఎక్కువ కాలం ఉండవనేటువంటి మాటతో పాటు పర్యావరణానికి విఘాతం కలిగించేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంది. కార్బన్ డైఆక్సైడ్ బాగా రిలీజ్ కావటం వీటి వల్ల అవి వాడడంతో, అందుకే ఇవాళ మన అందరం ఒక పక్కన ఇంధన పొదుపును చేస్తూనే మరో పక్కన రెన్యూవబుల్ ఎనర్జీస్ని డెవలప్ చేసుకోవాలనేటువంటి మాట స్పష్టంగా చెప్తా ఉన్నాం. సౌరశక్తి ద్వారా ఉపయోగించుకునేటువంటి విధానంలోకి వెళ్ళి అదేవిధంగా రెన్యూవబుల్ ఎనర్జీస్ మీద ఆధారపడితే వీటి మీద ప్రెషర్ తగ్గుతుంది, అదేవిధంగా మనకి పొదుపు కూడా ఏర్పడుతుంది. కనుక వీటి మీద ప్రజల్ని అప్రమత్తం చేయటం, రాబోయే రోజుల్లో మనం పొదుపు చేసుకోకపోతే ఎంత నష్టపోతామో వారికి తెలియజెప్పడం, ఈ అంశాల మీద వారిని అందరినీ కూడా మోటివేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ట్రాన్స్కో డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్న మాలాంటి వాళ్ళం, అధికారులు అందరూ కలిసి సమీకృతంగా ప్రజల్ని ఏకోన్ముఖులు చేసే విషయంలో కృషి చేయాలనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ.
మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆదేశాల మేరకు మన జిల్లాలో కూడా ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంధన పొదుపు మీద అవగాహన అనేది ప్రతి ఒక్కరికి కల్పించాలి అని. అది ఇంట్లో, ఆఫీసెస్లో, ఆర్గనైజేషన్స్లో, అన్నింట్లో కూడా. మనం నిన్ననే vision two thousand forty seven document అని కూడా రిలీజ్ చేయడం జరిగింది. అందులో మన ముఖ్యమంత్రి గారు చాలా చక్కగా పది సూత్రాల మీద అవగాహన కల్పించడం, దాని మీద మన యాక్షన్ ప్లాన్ ఎలా ఉండాలి అనేది కూడా అందరికీ అర్థమయ్యేటట్టుగా వివరించడం జరిగింది. ఆ పది సూత్రాల్లో ఇంధన పొదుపు కూడా ఒకటి. అంటే రేపొద్దున్న మనం ఎంత డెవలప్మెంట్ చేయాలి అని అనుకున్నా మనకి ఎనర్జీ రిసోర్సెస్ కానీ లేకపోతే మన డెవలప్మెంట్కి సంబంధించిన కళలు సహకారం అనేది జరగదు. ఎనర్జీని ఎప్పటికప్పుడు మనం ప్రొడ్యూస్ చేసుకోవడమే కాకుండా దాన్ని రీన్యూ ఎనర్జీస్ని కూడా మనం ఐడెంటిఫై చేసుకోవాలి. అలానే మన దగ్గర ఉన్న ఎనర్జీ సోర్సెస్ని కూడా చాలా పొదుపుగా వాడుకోవాలి. మనందరికీ తెలిసిన విషయమే, ఒక యూనిట్ని సేవ్ చేయడం అనేది రెండు యూనిట్లని ప్రొడక్ట్ చేసినంత వాల్యూ అనేది ఉంటుంది. సో ఈ వారోత్సవాల సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటి అంటే, మీరు ఇంట్లో ఏదైతే ఇంధనాన్ని, ఎనర్జీని, ఎలక్ట్రిసిటీని యూజ్ చేస్తున్నారో అది వీలైనంత తక్కువ చేసుకోవడానికి మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. ఈ వారం అంతా జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ రాజమహేంద్రవరం ఈ నగరంలో ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున చేపట్టడం జరిగింది. ఇక్కడ ముఖ్య అతిథులుగా మా మంత్రి గారు దుర్గేష్ గారు, అలాగే కలెక్టర్ గారు వీరంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మనమంతా కూడా భావి తరాలకి ఏదైతే మనం మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటున్నామో అందులో భాగంగా వారికి మన రిసోర్సెస్ కూడా పొదుపు చేసి వారికి అందుబాటులో ఉండే విధంగా ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో పొదుపు చేయడం కానివ్వండి, చిన్న చిన్న అంశాలు మన ఇళ్ళల్లోనే మనం పొదుపు చేయగలిగిన అంశాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటి మీద అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా ఇప్పుడు రుడా తరపున కూడా కొన్ని చర్యలు చేపట్టబోతున్నాం.